Hello yes, ఎలా ఉన్నారు అందరూ? సో నేనైతే మీ అందరి కోసం చాలా వరకు టిప్స్ అనేవి చేయడం ట్రై చేశాను. సో దానికైతే మంచి రిజల్ట్స్ కింద మీరు నాకు మంచి కామెంట్స్ చేశారు. So thank you so much. So అందుకని నేను ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే ఓ మంచి ఫేస్ ప్యాక్ అయితే తీసుకొని వచ్చేసాను. సో పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, లేదంటే వెంటనే బర్త్డే పార్టీస్కి వెళ్ళాలి, సో ఇన్స్టాంట్గా మనకి గ్లో అప్ రావాలి అని అంటే ఈ పార్లర్స్కి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టే బదులు మన ఇంట్లో దొరికే కొన్ని ఐటమ్స్ తోటి ఓ మంచి బ్రైట్ లుక్ అనేది ఇచ్చేయచ్చు. సో ఈ రోజు ఆ బ్రైట్ లుక్ తేవటానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఆ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అనేది మీ అందరి కోసం చెప్పేస్తాను. సో లేట్ చేయకుండా వీడియోని చూసేయండి. సో అండ్ అలానే ఖచ్చితంగా మీ వాల్యుబుల్ కామెంట్ అనేది ఇవ్వడం మర్చిపోకండి. సో ఇప్పుడు దానికి ఏం కావాలనేది చూసేద్దామా? సో లైట్గా సింపుల్గా మనందరి ఇంట్లో ఉండే కొన్ని ఐటమ్స్, అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ పెరుగు. సో ఈ పెరుగు అనేది మనకి మార్కెట్లోంచి తెచ్చిందైనా ఓకే, ఆర్ ఎల్స్ మనం ఇంట్లోనే తోడు పెట్టుకున్నా అది ఇంకా బెస్ట్. సో అలాంటి కొంచెం పెరుగు తీసుకున్నాను. అండ్ అలానే టర్మరిక్ పౌడర్, ఇది మన స్కిన్ని బ్రైట్నింగ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ అలానే లెమన్ కూడా, ఎవరికైనా ఇచ్చింగ్ అంటే లెమన్ అనేది కనుక పడలేదు అని అంటే లెమన్ స్కిప్ చేసేయచ్చు, ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే సో అశ్వగంధ. అశ్వగంధ గురించి మీ అందరికీ తెలుసు కదా, స్కిన్ని ఎంత బ్రైట్నింగ్ చేస్తుంది అని. సో తెలియపోతే మాత్రం ఇప్పుడు తెలుసుకోండి, స్కిన్ని బ్రైట్నింగ్ చేయడంలో రారాజు అని చెప్పొచ్చు ఈ అశ్వగంధాన్ని. సో అండ్ అలానే మన అందరికీ తెలుసు బేసన్ అంటే శనగపిండి. శనగపిండి ఒక్కటున్నా చాలు, ఈ పెరుగులోనో లేదంటే వాటర్లోనో కలుపుకుని రాసుకున్నా సరే స్కిన్ అనేది ఈ చలికాలంలో మరి ముఖ్యంగా చాలా చక్కగా ఎలాంటి గీతలు పడకుండా స్కిన్ పైన ఈ చలికాలం జస్ట్ ఇలా గీస్తే చాలు, ఇగో ఆల్రెడీ నా స్కిన్ పైన వస్తుంది. ఫస్ట్ నేనే రాసుకోవాలనుకుంటా. సో నేను నేను కూడా అప్లై చేసి మీకు చూపిస్తాను. సో కావాల్సిన ఐటమ్స్ చెప్పాం కదా, ఏంటిది? పెరుగు, టర్మరిక్ పౌడర్, లెమన్ అండ్ అలానే బేసిన్, ఇంకొకటి అశ్వగంధ పౌడర్. సో వీటిని మిక్స్ చేసి ఎలా రాసుకోవాలి, ఎంతసేపు ఉంచుకోవాలి అనేది చూసేద్దాం. జస్ట్ సింపుల్ అంతే, ఓకేనా? సో పెరుగు తీసుకున్నాను, అందులో అశ్వగంధ వన్ స్పూన్, బేసిన్. ఇది నీకు నాకు మార్కెట్లో తీసుకున్నా నేను యాక్చువల్గా ప్యాకెట్స్ వైట్స్. సో అందుకని చాలా చాలా సాఫ్ట్గా ఉంది. నార్మల్గా మనకి అంటే జనరల్ స్టోర్స్లో చూసుకుంటే ఇది కొంచెం బరుకుగా ఉంటుంది, అలా ఉన్నా ఓకే, లేదు స్కిన్ ఇచింగ్ ఉన్న వాళ్ళకైతే ఇది ఇంకా బాగా పనిచేస్తుంది. సో ఒక చిన్న పించ్ అంటే half teaspoon turmeric powder and అలానే లెమన్. సో లెమన్ కట్ చేసి వన్ స్పూన్ వేసుకున్నాను. దీన్ని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మీరు దీన్ని మిక్స్ చేస్తుంటే కూడా మంచి అరోమా వస్తుంది తెలుసా.
చూసారా? సో టర్మరిక్ పౌడర్ వేసాము, అండ్ అలానే బేసన్ పౌడర్ వేసాము, అశ్వగంధ the magical ingredient కూడా వేసినాము, ఇంకా మనకి లెమన్ కొంచెం వేసుకున్నాము. సో ఒక్కసారి ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకోవచ్చు, బట్ దీనికి మాత్రం ఎలాంటి ఇష్యూ ఉండదు, ప్యాచ్ టెస్ట్ కూడా అవసరం లేదు. లెమన్ వేస్తే మాత్రం డెఫినెట్గా మీరు ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకోండి, ఎందుకంటే కొంతమందికి అది స్కిన్ పైన అసలు వర్కౌట్ అవ్వదు కాబట్టి. సో చూసారు కదా ఎంత మంచి ప్యాక్. It's totally నాకు తెలిసి ఓ ట్వంటీ రూపీస్లో ఇదంతా అయిపోతుందని నేను చెప్తాను. బట్ ఇవన్నీ చాలా కాస్ట్లీ ఉంటాయని మీరు అనుకోవచ్చు. ఒక ఎయిటీ ఎయిటీ రూపీస్ ఇది ఒక్కసారి మనం కొన్ని తెచ్చుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినా సరే డెఫినెట్గా దీన్ని వాడేసుకోవచ్చు అనమాట ఇన్స్టాంట్గా. అండ్ ఇది ఇలా ఎలా వాడాలి అనే కదా మీ డౌట్. సో ఏం లేదండి, జస్ట్ దీన్ని ఇలా కొంచెం తీసుకొని మన స్కిన్కి కొంచెం వాటర్ తోటి రబ్ చేసేసి దీన్ని ఇలా స్కిన్కి రాసేసేయండి. మీ స్కిన్కి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టి దీంట్లో ఇంకొకటి టిప్ ఉంది, అదేంటో తెలుసా? ఇది ఇలా పెట్టి మీరు బాగా రబ్ చేసేయండి. ఎక్కడైతే స్కిన్ అనేది మనకి డెడ్ స్కిన్ సెల్స్ ఉంటుంది కదా, జస్ట్ అట్లా రబ్ చేసేసేయండి. ఇది జస్ట్ ఇలా రబ్ చేసేసి కొంచెం సేపు ఆగిన తర్వాత, ఒక్క టెన్ మినిట్స్ మీరు ఆగిన తర్వాత మళ్ళీ దీనిపైన ఒక్క దగ్గర కూడా గ్యాప్ లేకుండా ఇలా ప్యాక్ లాగా వేసేయాలన్నమాట. గ్యాప్ లేకుండా గుర్తుంచుకోండి, టెన్ మినిట్స్ వెయిట్ చేసి గ్యాప్ లేకుండా దీన్ని మనం ప్యాక్ లాగా ఇలా వేసేసేయాలి. చూసారు కదా, ప్యాక్ లాగా ఇలా వేసేసారనుకోండి, ఇది ఒక్క ఇది ఇంకొక టెన్ మినిట్స్ వెయిట్ చేయొచ్చు, ఆర్ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి జల్దీ ఆరిపోతే ఫ్యాన్ కింద ఉన్న ఆర్ బయట తిరిగిన ఒక టెన్ టు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉంచేసుకున్నట్లయితే దీన్ని వాష్ చేసుకున్న తర్వాత మీకు రిజల్ట్స్ అనేది చూపిస్తాను. ఓకేనా?
A few minutes later.
So wash చేసుకుని అయితే వచ్చేసాను. ఒక్క ten to fifteen minutes time పట్టింది అంతే నాకు దీన్ని మిక్స్ చేసుకుని మన హ్యాండ్స్ అంటే ఫేస్కి వేసుకోవడానికి. బట్ నేను మీకు ఫేస్కి వేసుకుని చూపించలేను కాబట్టి హ్యాండ్స్ చూపించే కదా, ఒక్కసారి మీరు రిజల్ట్స్ చూడండి. సో ఇది ఎంత అంటే చూడండి, ఇది అప్లై చేసిన హ్యాండ్, ఇది చేయని హ్యాండ్. సో చూసారు కదా ఇన్స్టాంట్గా, ఎందుకంటే ఇందులో మనం టర్మరిక్ వేసాము, సో అశ్వగంధ వేసాం కాబట్టి ఈ రెండు కూడా మన స్కిన్ పైన ఉన్నటువంటి ఏవైతే డర్ట్ పార్టికల్స్ ఉంటాయో వాటితోటి ఫైట్ చేసి ఓ మంచి గ్లోయింగ్ రావడానికి ట్రై చేస్తుంది అనమాట. If in case ఎవరికైనా సరే మర్చిపోయాను, లెమన్ కనుక మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే అందులో కొంచెం తేనె కూడా యాడ్ చేసుకొని లెమన్ స్కిప్ చేసేయచ్చు. మరి ఈరోజు ఈ బ్రైటనింగ్ ఫేస్ ప్యాక్ మీ అందరికీ ఎలా అనిపించింది? ఖచ్చితంగా యూస్ చేస్తే నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలి ఇలా న్యాచురల్గా అంటే మీరు నాకు కింద కామెంట్ చేసినట్లయితే నేను డాక్టర్తో సంప్రదించి ఏ వీడియో మీ ముందుకు తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఖచ్చితంగా ట్రై చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సో అంతవరకు చూస్తూనే ఉండండి our channel. Thank you so much for your valuable viewers మీరందరూ మాకు. సో చాలా చక్కగా మా వ్యూవర్స్కి అంటే మా కంటెంట్ అంతటికి కూడా మీరు మంచి రెస్పాండ్ అనేది ఇస్తున్నారు. Thank you so much. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను.